ఆ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇంకొకటి ఏమడుగుతున్నారంటే, వారాహి ఫోటో ఉంది కదా, మరి నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని అడుగుతున్నారు. మరి చిన్నప్పటి నుంచి మరి మీ ఇంట్లో శివుడి ఫోటోలు, దుర్గాదేవి ఫోటోలు, గణపతి ఫోటోలు, సరస్వతీదేవి ఫోటోలు ఎన్నో ఉన్నాయి. మరి అప్పుడు రాని భయం కేవలం వారాహి ఫోటో పెట్టుకున్నందుకు ఎందుకు వచ్చిందని నేను చాలామందిని అడిగాను. ఇది లాజికే కదా అన్నారు చాలామంది. మరి వాళ్ళు దేవతలే, వాళ్ళు దేవతలు కాదు, ఈ ఒక్కదే దేవత అని అడిగాను. ఇంకొకటి ఏంటంటే చాలామందికి అపోహ ఏంటంటే భయం, అది కారణం లేని భయం. వారాహిదేవి ఫోటో పెట్టుకున్నంత మాత్రమున అమ్మవారి ఇంటి మీదకి ఏం రాదు. కొన్ని సంవత్సరాల తరబడి తపస్సు చేస్తేనే ఎవరి మీదకి రాలేదు, ఇంటికి రాలేదు. అలాంటిది ఫోటో పెట్టుకుంటే ఎందుకు వస్తుందండి? ఏమి రాదు. ఎందుకంటే మనం ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నాము అని అంటే ఒక రూపం మనకు అవసరం. ఎందుకంటే కలియుగంలో మానవుడికి బుద్ధి అనేది నిలకడగా ఉండదు. మనం కరెక్ట్గా పూజ చేసేటప్పుడే ఎక్కడెక్కడి ఆలోచనలు అన్నీ వస్తుంటాయి. మన కుటుంబంలో కష్టాలు అక్కడ ఎక్కడెక్కడైనా గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి బుద్ధి నిలబడాలి అంటే మనకు ఎదురుగా ఒక ఆకారం అనేది ఉండాలి. ఆ ఆకారం పెట్టుకొని పూజించడం కోసమే ఫోటో, విగ్రహం, అంతే తప్ప అవి పెట్టుకోగానే అమ్మవారి ఇంటి మీదకి ఏం రాదు. మీరు నాన్ వెజ్ తిన్నంత మాత్రాన వచ్చిన నష్టమేం లేదు. కాబట్టి ఇంట్లో నెల నెల ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు అసలు ఆ పూజ గది జోలికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది, అంతే తప్ప వేరే నియమాలు ఏమీ లేవు. అందరూ చక్కగా ఫోటో పెట్టుకోవచ్చు, విగ్రహం పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారైనా, రోజు రోజైనా సరే, వారానికి ఒకసారైనా సరే, నెలకు ఒకసారైనా సరే ఆ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. పూజ చేసినప్పుడు నైవేద్యం ఏమేమి పెట్టాలని అడుగుతారు. బెల్లం పానకం, లేకపోతే నిమ్మకాయలు, లేకపోతే మొక్కజొన్న కంకులు, ఇవి నైవే కాల్చినవి. అంటే ఇంట్లో మనం బయట కాల్చినవి కాదు, ఇంట్లో మనం కాల్చైనా సరే కంకులు నైవేద్యం పెట్టవచ్చు. ఇలాంటివి నైవేద్యం పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వారాహిదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు, కవచం చదువుకోవచ్చు, స్తోత్రం చదువుకోవచ్చు. ఒక మూలమంత్రం గురువుముఖంగా ఉపదేశం ఉంటే తప్ప మిగిలిన స్తోత్రాలు కవచాలు అన్నీ కూడా మీరు అమ్మవారి దగ్గర చదువుకోవచ్చు. ఓకేనా అండి? వాటి మీద పసుపు కుంకుమ అక్షంతలు వేయండి.